ఈరోజు మనం బెల్లీ ఫ్యాట్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో లేడీస్ని కానీ జెంట్స్ని కానీ అత్యధికంగా వేధించే సమస్య పొట్ట, బెల్లీ. ఈ పొట్టని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు అన్నీ చేస్తూనే ఉంటాం మనం, అయినా కానీ రిజల్ట్ అనేది కనిపించదు. ఎందుకు రిజల్ట్ కనిపించదు అంటే మనం కొన్ని కొన్ని బిగ్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. మనం చేసే మిస్టేక్స్ మనకి తెలియదు. కేవలం ఎక్సర్సైజెస్ చేస్తున్నాం కదా, మనకు అందుకే పొట్ట తగ్గట్లేదు అని అనుకుంటాం. పొట్ట తగ్గించుకోవాలి అంటే మెయిన్ ఎక్సర్సైజెస్ మాత్రమే చేస్తే సరిపోదండి. ఆహార నియమాలు అనేవి కంపల్సరీ మనం ఫాలో అవ్వాల్సిందే. ఆహార నియమం అనేది మనం పాటించకపోతే మీరు ఎన్ని ఎక్సర్సైజెస్ చేసినా పొట్ట తగ్గడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో పొట్ట రావడానికి ముందు అసలు రీజన్స్ ఏంటంటే, మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ పొట్ట వస్తుంది. తినేసి ఎక్కువసేపు ఇలా కుదబడి కూర్చుంటారు చాలామంది కిందకి, అలా కూర్చుని ఉండటం వల్ల కూడా పొట్ట అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే తినేటప్పుడు బాగా నమిలి మింగకుండా ఎక్కువ పెద్ద పెద్ద ముద్దలు ఎక్కువ ఎక్కువ పెట్టుకుని మింగేస్తూ ఉంటారనమాట. అలా తిన్నా పొట్ట వస్తుంది. ప్లస్ ఎక్కువ రైస్ క్వాంటిటీ తిన్నా కానీ పొట్ట వస్తుంది. తినగానే పడుకుని ఉండటం వల్ల కూడా పొట్ట వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అబ్డామిన్ మజిల్స్ని మనం ఎప్పుడు కూడా లోపలికి ప్రెస్ చేసి ఉంచుకోవాలి. దాన్ని ఇలా పొట్టని ఇలా ముందుకి బెలూన్లో వదిలేస్తూ ఉంటారనమాట, అదేదో మోయలేని వస్తువులాగా. అలా చేయడం వల్ల అబ్డామిన్ మజిల్స్ స్ట్రెంగ్త్ అని కోల్పోయి కూడా మనకి పొట్ట అనేది బయటకు వచ్చి కనిపిస్తుంది. సో ఇలాంటి రీజన్స్ వల్ల కూడా మనకి పొట్ట అనేది వస్తుందన్నమాట. మెయిన్ పొట్ట తగ్గాలి అంటే ఆహార నియమాలు 100% ఫాలో అవ్వాలని చెప్పాను కదా. సో ఈ ఆహార నియమాలు ఎలా అంటే, ఉదయాన్నే లేవగానే చక్కగా వేడి నీళ్ళు తాగాలి. అది బిఫోర్ బ్రేక్ఫాస్ట్కి మినిమం 2 లీటర్స్ అనేవి మనం హాట్ వాటర్ తీసుకుంటూ ఉండాలి. అంటే లేవగానే ఫస్ట్ ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగటం, ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో లెమన్ కలుపుకొని లెమన్ వాటర్ తీసుకోవడం, తర్వాత ఇంకొక గ్లాసు నార్మల్ టెంపరేచర్ వాటర్ తీసుకోవడం. ఇలా బిఫోర్ బ్రేక్ఫాస్టే మనం మినిమం 2 లీటర్స్ వాటర్ రెగ్యులర్గా బాడీకి ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా మనకి యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా ముందు బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఎప్పుడైనా కానీ మనం ఉదయాన్నే లేవగానే మనం మోషన్కి వెళ్ళట్లేదు అంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని అర్థం. పొట్టను ఎవరూ తగ్గించలేరు. మనకి పొట్టని తగ్గించాలి అంటే ముందు మన డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేసేలా చూసుకోవాలి. అలా హాట్ వాటర్ తాగిన తర్వాత చక్కగా తర్వాత బ్రేక్ఫాస్ట్ ఎవరిని చూసినా ఇడ్లీ, దోశ, పూరి, పునుగులు, బజ్జీలు ఇవే చెప్తూ ఉంటారండి. సో అసలు ఇలాంటివి ఎప్పుడూ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు కూడా. చక్కగా రిచ్ ఫైబర్ ఉన్నటువంటి ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, మొలకలు, స్ప్రౌట్స్ అంటాం కదా, ఇలాంటివి కానీ జస్ట్ ఒక కప్పు మాత్రమే, మనం ఎంత తీసుకోగలమో అంతే. మనం ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా మన శారీరక శ్రమని బట్టే ఫుడ్ తీసుకోవాలి. టైం అయింది కదా బ్రేక్ఫాస్ట్ 4 ఇడ్లీలు తినేయాలి, లంచ్ అయింది కదా పళ్ళెం నిండా అన్నం పెట్టుకుని తినేసేయాలి, చీకటి అయిపోయింది కదా డిన్నర్ తినేసేయాలి, ఈ కాన్సెప్ట్ అనేది తీసేయండి. మనం శారీరకంగా మనం ఎంత శ్రమ పడుతున్నామో దానికి తగ్గట్లుగానే మనం ఫుడ్ తీసుకోవాలి. అలా బ్రేక్ఫాస్ట్ టైంలో చక్కగా వెజిటేబుల్ జ్యూసెస్ కానీ, ఫ్రూట్స్, స్ప్రౌట్స్ ఇలాంటివి తీసుకోవడం. అక్కడి నుంచి మనకి లంచ్కి మధ్యలో మినిమం 4 to 5 hours gap ఉంటుంది. ఈ 4 to 5 hours గ్యాప్లో మళ్ళీ 1 లీటర్ వాటర్ తీసుకోవడం. చక్కగా లంచ్ కూడా అంతే, రైస్ తీసుకున్నా, బ్రౌన్ రైస్ తీసుకున్నా, మిల్లెట్స్ తీసుకున్నా ఏదైనా ఒక కప్పు తీసుకోవాలి. దానికి 2 కప్పులు కర్రీస్ అన్నమాట, పప్పు, ఆకుకూర, అట్లాగే చక్కగా ప్రోటీన్స్ ఉన్నటువంటి రాజ్మా ఇలాంటివి మంచి కర్రీస్ తీసుకోవడం. అక్కడి నుంచి మళ్ళీ నైట్ డిన్నర్లోపు మినిమం 1 to 1.5 litre మజ్జిగ తీసుకోవాలి. చాలా పలుచగా ఉండాలి. మజ్జిగలో చక్కగా నిమ్మకాయ, కరివేపాకు, పుదీనా, జీరా పౌడర్ వేసుకుని మజ్జిగ తీసుకోవాలి. అలాగే మళ్ళీ నైట్ కూడా అంతే, చాలా లైట్ ఫుడ్, అంటే మనం మార్నింగ్ తీసుకున్న ఫుడ్లో హాఫ్ మాత్రమే నైట్ తీసుకోవాలి సన్సెట్ అయిపోయిన తర్వాత. ఇలా ఆహార నియమాలు మనం పాటించడం ద్వారానే మనం 50% డైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది పొట్ట తగ్గించుకోవాలంటే, మిగతా 50% మనం చేసే వర్కౌట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇలా ఆహార నియమాలు పాటిస్తూ పొట్టని మనం ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది మనకి శ్రీవాణి యోగా టీచర్, బోధి యోగా కూకట్పల్లిలో ఉంటారు. మనకి మేడం చూపిస్తారు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలో. ఫస్ట్ మనం పొట్ట తగ్గించుకోవాలి అంటే డైజెషన్ కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి. డైజెషన్ బాగుండాలి అంటే తినగానే ఒక 20 మినిట్స్ మినిమం వజ్రాసనంలో కూర్చుంటే మనకి డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. వజ్రాసన అనేది ఎలా కూర్చోవాలో మనకి యోగా టీచర్ శ్రీవాణి చూపిస్తారు. మనకి ఫుడ్ తీసుకోగానే 20 మినిట్స్ వజ్రాసన వేస్తే డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రాకుండా ఉంటాయి, పొట్ట తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పాను కదా. సో వజ్రాసన ఎలా వేయాలి అంటే ముందు రెండు కాళ్ళని చక్కగా రెండు కాళ్ళని జాపాలి. అలా జాపి స్పైన్ స్ట్రైట్గా ఉంచుకుని రైట్ లెగ్ని ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసుకోవాలి.
తర్వాత లెఫ్ట్ లెగ్ని కూడా బ్యాక్కు ఫోల్డ్ చేసుకుని మీ యొక్క హిప్ని బోత్ హీల్స్ మీద ఉంచి స్పైన్ స్ట్రైట్గా ఉంచి అబ్డామిన్ మజిల్స్ లోపలికి అలా ప్రెస్ చేసి ఉంచి చెస్ట్ ఓపెన్ ఉంచి నెక్ స్ట్రైట్ ఉంచి ఇదే పొజిషన్, దీన్ని మనం వజ్రాసన అంటాం. ఈ పొజిషన్లో కనీసం మనం 20 నిమిషాల పాటు కూర్చోగలిగితే మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది. దీన్ని మనం వజ్రాసన అంటాం. ఈ ఆసనాన్ని ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ మరీ నీ పెయిన్తో బాధపడే వాళ్ళు తప్ప మిగతా అందరూ, కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కొంచెం హీల్ దగ్గర మనం కింద కుషాన్ ఏదన్నా సపోర్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ వజ్రాసన ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా మనకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇండైజెషన్ ప్రాబ్లం వల్లనే కదా మనకి పొట్ట వచ్చేది. ఆ పొట్ట తగ్గడానికి కూడా ఈ ఆసనం బాగా సపోర్ట్ చేస్తుంది. ఇకపోతే నెక్స్ట్ ఉత్తాన పాదాసన ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా చక్కగా శవాసనలో పడుకోవాలి. మనకి పొట్ట ఎక్కువ లోయర్ బెల్లి కింద పొట్ట, తర్వాత మిడిల్ బెల్లి అంటే నావెల్ సెంటర్, తర్వాత అప్పర్ అబ్డామెన్ నావెల్ కన్నా పైన ఉండే పొట్ట, ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది. కొంతమందికి లోయర్ బెల్లి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి మిడిల్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి అప్పర్ ఎక్కువ ఉంటుంది. సో ఏ పొట్ట ఎక్కువ ఉండేవాళ్ళు ఏ ఆసనం చేస్తే తగ్గుతుంది అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. లోయర్ బెల్లి అంటే నావెల్ రీజన్ కన్నా కింద ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు తగ్గాలి అంటే బోత్ లెగ్స్ని చక్కగా 30 డిగ్రీస్ ఇలా లిఫ్ట్ చేసి హోల్డ్లో ఉండాలి. ఇలా మనం ఒక 10 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. ఇలా ఉండటం వల్ల మనకి ప్రెషర్ అనేది ఈ లోయర్ బెల్లి మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. అక్కడున్న మజిల్స్ అన్నీ బాగా సంకోచత్వం చెందుతాయి అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ అంతా కూడా రెడ్యూస్ అవుతుంది. ఈ లోయర్ బెల్లి మజిల్స్ అన్నీ బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. ఇక్కడ ఉన్నటువంటి పొట్ట తగ్గడానికి ఈ ఆసనం బాగా యూజ్ అవుతుంది. రిలాక్స్. ఇలా ఒకేసారి మనం ఎక్కువసేపు ఉండాలని ఏం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ 5 సెకండ్స్, తర్వాత 10 సెకండ్స్, 15 సెకండ్స్, 20 సెకండ్స్ అలా రోజు రోజుకి కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం లోయర్ బెల్లి తగ్గడానికి ఉత్తాన పాదాసన తెలుసుకున్నాం. తర్వాత మిడిల్ నావెల్ రీజన్లో ఉన్నటువంటి పొట్ట తగ్గాలి అంటే ఈ బోత్ లెగ్స్ని మనం 60 డిగ్రీస్ వరకు లిఫ్ట్ చేయాలి. ఈ హైట్ లిఫ్ట్ చేస్తే మనకి మిడిల్ అబ్డామెన్ మజిల్స్ మీద బాగా విపరీతమైన ప్రెషర్ పడుతుంది. సో ఈ మధ్యలో ఉన్నటువంటి పొట్ట తగ్గడానికి ఈ ఆసనం బాగా యూజ్ అవుతుంది. రిలాక్స్. తర్వాత అప్పర్ అబ్డామెన్, పై పొట్ట ఎక్కువ ఉంటుంది కొంతమందికి, పైన విపరీతంగా కనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల పై పొట్ట తగ్గాలి అంటే బోత్ లెగ్స్ మనం 90 డిగ్రీస్ లిఫ్ట్ చేయాలి. ఇలా లెగ్స్ని మనం స్ట్రైట్గా లిఫ్ట్ చేయడం వల్ల ఈ అప్పర్ అబ్డామెన్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. సో అప్పర్ అబ్డామెన్లో ఉన్నటువంటి ఫ్యాట్ రిడక్షన్కి అక్కడ ఉన్నటువంటి ఎక్సెస్ మజిల్ స్ట్రెంగ్త్ లేనటువంటి మజిల్ కరగాలి అంటే ఈ పోస్చర్ అనేది మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ పోస్చర్ అంతే మినిమం 10 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. రిలాక్స్.
ఈ మూడు ఆసనాలు ఇప్పుడు మనం చేసిన 3 variations, 1 feet height, 2 feet height, 3 feet height, ఈ 3 వేరియేషన్స్ మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా పొట్ట తగ్గించుకోవడానికి బాగా 100% సపోర్ట్ అవుతుంది. ఇకపోతే ఈ మూడు ఆసనాలు వేయడం వల్ల అబ్డామిన్ మజిల్స్ అనేవి మనకి బాగా సంకోచత్వం చెందుతాయి. అంటే మజిల్స్ని బాగా మనం కాంట్రాక్ట్ చేస్తాం కదా, సో దానివల్ల అలా కాంట్రాక్ట్ అయిన మజిల్స్ని ఎప్పుడు కూడా అలా వదిలేసేయకూడదండి. దాన్ని కొంచెం మళ్ళీ ఓపెన్ చేసి మనం వదిలేసేయాలి. అంటే రిలాక్సేషన్ పోస్చర్. కొన్ని ఆసనాస్కి యోగాశాస్త్రం ప్రకారం కొన్ని కౌంటర్ పోస్చర్స్ అనేవి కంపల్సరీ చేయాలి. ఇలా ఇప్పుడు ఉత్తాన పాదాసన వేరియేషన్స్ చేసినప్పుడు మనం శలభాసన అనేది కంపల్సరీ చేయాలి. శలభాసన ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శలభాసన ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం ఇలా బోర్లా పడుకోవాలి. బోర్లా పడుకున్న తర్వాత ఫస్ట్ స్లోగా రైట్ లెగ్ని మీరు ఎంత హైట్ వరకు లిఫ్ట్ చేయగలరు అంతవరకు ఇలా లిఫ్ట్ చేయాలి. ఇలా లిఫ్ట్ చేసి ఉంచడం వల్ల అబ్డామిన్ మజిల్స్ అనేవి బాగా కాంట్రాక్ట్ అవుతాయి కదా. సో దీన్ని రివర్స్ పోస్చర్లో ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ మజిల్స్ అనేవి మళ్ళీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అలా ఓపెన్ చేసి క్లోజ్ చేయటం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ రిడక్షన్కి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ ఆసనం వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మన కాన్సెప్ట్ కేవలం బెల్లీ ఫ్యాట్ కనుక దాని గురించే చెప్తున్నాను. శలభాసనం వేయడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. తర్వాత నెక్స్ట్ లెగ్, ఇలా ఈచ్ లెగ్, రైట్ లెగ్తో ఒక 10 సెకండ్స్, లెఫ్ట్ లెగ్తో ఒక 10 సెకండ్స్ ఇలా హోల్డింగ్ ఉన్న తర్వాత బోత్ లెగ్స్, రెండు కాళ్ళని మనం పైకి లిఫ్ట్ చేయాలి. ఇలా ఒక 10 to 15 seconds ఇలా ప్రాక్టీస్ చేయాలి. అంటే వెలికిలా పడుకుని మనం కాళ్ళు పైకెత్తిన ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేస్తే బోర్లా పడుకుని కూడా లెగ్స్ పైకి లిఫ్ట్ చేసే ఆసనం అనేది కంపల్సరీ మనం ప్రాక్టీస్ చేయాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి ఆసనం పొట్ట తగ్గడానికి పశ్చిమోత్తాసన. ఈ పశ్చిమోత్తాసన చేయడం వల్ల ఏంటంటే అబ్డామిన్ మజిల్స్ అన్నింటిని మనం బాగా లోపలికి ప్రెస్ చేసి ఫార్వర్డ్ అవుతాం. అలా అవడం వల్ల కొంతమందికి అబ్డామిన్ మజిల్స్ అనేవి స్ట్రెంగ్త్ని కోల్పోయి పొట్ట బయటకు కనిపిస్తుందండి. కేవలం తినటం వల్లనే, లేకుంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్లనే, లేకుంటే గ్యాస్ ట్రబుల్స్ ఉండటం వల్ల, వీటి వల్లే పొట్ట వస్తుందనేం కాదు. కొంతమందికి అబ్డామిన్ మజిల్స్ స్ట్రెంగ్త్ని కోల్పోతాయి అన్నమాట. కోల్పోయి మజిల్ లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయి కూడా పొట్ట ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. సో అలాంటి అబ్డామిన్ మజిల్స్ బాగా స్ట్రెంగ్తన్ అయ్యి పొట్ట ఫిట్గా టైట్గా లోపలికి వెళ్ళాలి అంటే పశ్చిమోత్తాసన ప్రాక్టీస్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. హ్యాండ్స్ రెండు పైకి లిఫ్ట్ చేసి ఇలా గాలి బాగా తీసుకుని ఎక్సేల్ చేస్తూ స్లోగా ఫార్వర్డ్ అవ్వాలి.
ఇలా ఫార్వర్డ్ అయినప్పుడు మీరు పొట్టని ఎంత లోపలికి నొక్కి ఫార్వర్డ్ అవ్వగలరో అంతవరకు నొక్కి లోపలికి ఫార్వర్డ్ అవ్వాలి. ఇది ఒకేసారి మనం వంగలేకపోతున్నాం అని అనుకోవద్దండి, అది జస్ట్ బేసిక్ ప్రాక్టీస్ మాత్రమే. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ యొక్క పొట్ట, చెస్ట్, నీస్కి మొత్తం అంతా టచ్ అవుతుందన్నమాట. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల అబ్డామెన్ మజిల్స్ అనేవి బాగా స్ట్రెంగ్తన్ అయ్యి పొట్ట తగ్గడానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. దీన్ని పశ్చిమోత్తాసన అంటాం. సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న, హెర్నియా సర్జరీస్ ఏవైనా ఉన్నా కానీ ఈ ఆసనం ప్రాక్టీస్ చేయకూడదు, మిగతా వాళ్ళందరూ చేయొచ్చు. బెల్లీ ఫ్యాట్ గురించి ఇప్పుడు మనం కొన్ని ఆసనాస్ గురించి తెలుసుకున్నాం కదా. ఈ ఆసనాస్ అనేవి మనం ఎంటీ స్టమక్తో మాత్రమే ప్రాక్టీస్ చేయాలండి. ఇలా కూర్చుని చేసే వజ్రాసన మాత్రమే తిన్న తర్వాత చేయాలి. మిగతా ఏ ఆసనం మనకి పొట్టకు సంబంధించిన ఏ ఆసనాస్ చేసినా, ఎక్సర్సైజెస్ చేసినా ఎంటీ స్టమక్తోనే చేయాలి. ఎర్లీ మార్నింగ్ ఆర్ లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏం తీసుకున్నా మినిమం 2 to 3 hours gap ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. తినగానే ఎప్పుడు కూడా చేయకూడదు, ఎందుకంటే తినగానే మనకి బాడీలో కొంత టెంపరేచర్ అనేది క్రియేట్ అవుతుంది, డైజెషన్ స్టార్ట్ అవుతుంది కనుక. అలా స్టార్ట్ అయ్యి బాడీ ఒక టెంపరేచర్లో ఉన్నప్పుడు మనం మళ్ళీ ఎక్సెస్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ ఇవ్వడం వల్ల మళ్ళీ దానివల్ల కూడా కొంత టెంపరేచర్ క్రియేట్ అయ్యి మొత్తానికి డైజెస్టివ్ సిస్టమ్ అనేది పాడవుతుంది అనమాట. అందుకనే తినగానే ఎప్పుడు కూడా ఎలాంటి యాక్టివిటీ చేయకూడదు, ఇలా వజ్రాసనంలో మాత్రమే కూర్చోవాలి. అంతేకాకుండా మనకి పొట్ట తగ్గడానికి ప్రాణాయామ సాధనలో కపాలభాతి బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. అబ్డామెన్ ఫ్యాట్ రిడక్షన్కి కపాలభాతి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో కపాలభాతి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ చక్కగా చిన్ముద్రలో ఉండాలి, రైట్ హ్యాండ్ నాసికా ముద్రలో ఉండాలి. ఫస్ట్ రైట్ నోస్ట్రిల్ క్లోజ్ చేయాలి. లెఫ్ట్ నోస్ట్రిల్ ద్వారా బాగా గాలి తీసుకుని తీసుకున్న గాలిని కనీసం 20 to 30 times exhale చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే గాలి వదిలేటప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి. చాలామంది రెండు బయటకు వదిలేస్తూ ఉంటారు. అది చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. మనం ఎక్సేల్ చేసేటప్పుడు అబ్డామెన్ మజిల్స్ లోపలికి పుష్ చేయాలన్నమాట. సో ఎలా చేయాలో మనకి యోగా టీచర్ చూపిస్తారు. రిలాక్స్. ఇలా ఇప్పుడు మేడం మినిమం 15 స్ట్రోక్స్ మాత్రమే చూపించారు. ఇది స్టార్టింగ్ అనమాట. సో మీరు 10 to 15 seconds నుంచి స్టార్ట్ చేసి 30 counts, 40 counts, 50 counts, 100 counts, అది మీ స్ట్రెంగ్త్ అనమాట. మీరు ఎన్ని కౌంట్స్ చేస్తే అబ్డామెన్ మజిల్స్ మీద మీరు ఎన్ని స్ట్రోక్స్ ఇస్తే అంత రిజల్ట్ వస్తుంది. లెఫ్ట్ నోస్ట్రిల్తో చేశారు, ఇప్పుడు రైట్ నోస్ట్రిల్.
గుడ్. ఇలా లెఫ్ట్ నోస్ట్రిల్, రైట్ నోస్ట్రిల్, ఇలా బోత్ నోస్ట్రిల్స్తో ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఆల్టర్నేట్ నోస్ట్రిల్స్ చేయాలి. ఒకసారి రైట్ నోస్ట్రిల్, ఒకసారి లెఫ్ట్ నోస్ట్రిల్. చక్కగా తమ్మని రైట్ నోస్ట్రిల్ ఫస్ట్ క్లోజ్ చేయాలి, లెఫ్ట్ ఓపెన్ ఉండాలి. ఫస్ట్ లెఫ్ట్ ఎక్సేల్, తర్వాత రైట్ ఎక్సేల్, మళ్ళీ లెఫ్ట్ ఎక్సేల్, రైట్ ఎక్సేల్ చేస్తూ రావాలి. రిలాక్స్. లెఫ్ట్ చేయాలి, రైట్ చేయాలి, ఆల్టర్నేట్ చేయాలి. ఇప్పుడు బోత్ నోస్ట్రిల్స్ చేయాలి. బోత్ నోస్ట్రిల్స్తో ఎట్ ఏ టైం చేయాలి. ముద్ర వేయాలని ఏం నియమం ఏం లేదు, మనం కంఫర్ట్గా పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ స్పైన్ స్ట్రైట్ ఉండాలి, చెస్ట్ ఓపెన్ ఉండాలి, నెక్ స్ట్రైట్ ఉండాలి, హెడ్ స్ట్రైట్ ఉండాలి, ఐస్ క్లోజ్ ఉండాలి. కాన్సన్ట్రేషన్ అంతా కూడా మనం అబ్డామిన్ మజిల్స్ మీదనే ఉండాలి. స్టార్ట్. ఇలా బోత్ నోస్ట్రిల్స్తో ప్రాక్టీస్ చేయాలి. ఇది మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకే చేయాలండి. శక్తికి మించి ఎప్పుడు కూడా ఓవర్గా చేయొద్దు. మీరు 10 స్ట్రోక్స్ ఇవ్వగలిగితే 10 ఇవ్వండి, కొంచెం గ్యాప్ తీసుకోండి, తర్వాత మళ్ళీ చేయండి, కొంచెం గ్యాప్ తీసుకోండి, మళ్ళీ 10 స్ట్రోక్స్ ఇవ్వండి. అట్లా ఒక 10 సెట్స్ చేయండి, రేపు ఒక 12 సెట్స్ చేయండి, తర్వాత 15 సెట్స్ చేయండి. ఇలా ఒక కపాలభాతి ద్వారా కనీసం ఒక 15 to 20 minutes practice చేయడం వల్ల కూడా బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంటాయి. కపాలభాతి గురించి చెప్పాలంటే అదొక పెద్ద సబ్జెక్ట్ అనమాట. అసలు దానివల్ల ఎన్ని రిజల్ట్స్ ఉంటాయి, ఎంత ఉపయోగం ఉంటుంది అది చేయడం వల్ల అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో, కమింగ్ వీడియోస్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనకి main concept belly fat కనుక బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి కపాలభాతి ప్రాణాయామం కూడా ఉపయోగపడుతుంది అని మనం కపాలభాతి ఎలా చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. నమస్కారం.